అమెరికాలో greencard అసలు ఎలాంటి వాళ్ళకి ఇస్తారు అండ్ ఎలాంటి కంట్రీస్ అప్లై చేయొచ్చు అండ్ దాన్ని ఒక డ్రీమ్ అంటారు. అది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో డ్రీమ్గానే మిగిలిపోతుంది. ఎందుకంటే మన ఇండియన్స్కి మాత్రమే ఇన్ని సంవత్సరాలు ఎందుకు పడుతుంది, మన ఇండియన్స్తో పాటు ఇంకెంతమంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, ఆ డీటెయిల్స్ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అసలు దానివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి greencard వల్ల కూడా మాట్లాడుకుందాము. అండ్ ప్లీజ్ మీరైతే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో greencard అనేది మనకి greencard వచ్చేసి 2 వేస్లో అప్లై చేసుకోవచ్చు. ఒకటి ఫ్యామిలీ బేస్డ్, ఇంకొకటి ఎంప్లాయ్మెంట్ బేస్డ్. ఫ్యామిలీ బేస్డ్ అంటే మీ బ్లడ్ రిలేషన్ ఎవరైనా సిటిజన్గా మారితే అమెరికాలో వాళ్ళు మీకు greencard అనేది స్పాన్సర్ చేయొచ్చు. అండ్ ఎంప్లాయ్మెంట్ బేస్డ్ మన అందరికీ తెలిసిందే కాబట్టి మన ఎంప్లాయర్ అప్లై చేస్తారు greencard. సో ఆ కేటగిరీలో ఎక్కువ మంది ఉంటున్నారు కదా మనకి రీసెంట్గా, మన వాళ్ళందరూ ఆ కేటగిరీకే వస్తారనమాట. సో ఈ 2 వేస్లో అప్లై చేస్తారు. ఇంకొక వే వచ్చేసేసి అంటే EB5 కేటగిరీలో ఎవరైనా ఒక $1 మిలియన్ అమెరికాలో ఇన్వెస్ట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేస్తే వాళ్ళ రూల్స్ అన్నీ ఉంటాయి. ఆ రూల్స్ అన్నీ ఫాలో అయ్యి చేయగలిగితే వాళ్ళు కూడా గ్రీన్ కార్డ్కి ఎలిజిబుల్ అనమాట, అప్లై చేసుకోవచ్చు. సో ఈ ముగ్గురు కేటగిరీలో ఎవ్రీ ఇయర్ అమెరికా ఒక $1 మిలియన్ గ్రీన్ కార్డ్స్ని అయితే ఇష్యూ చేస్తుంది. ఈ 1 మిలియన్లో so first preference family based ఇస్తుంది. వాళ్ళ సిటిజన్స్ వాళ్ళ పేరెంట్స్కి, అంటే అమెరికన్ సిటిజన్స్గా మారుతారు కదా, సో ఆ సిటిజన్స్ వాళ్ళ పేరెంట్స్కి, స్పౌసెస్ అండర్ 21 ఇయర్స్, సో వీళ్ళందరికీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. సో వాళ్ళ తర్వాత EB5 కేటగిరీలో ఉన్న ఇన్వెస్టర్స్ వేరే కంట్రీస్ నుంచి ఎవరైనా వచ్చి ఇన్వెస్ట్ చేస్తే $1 మిలియన్ సో వాళ్ళకి ఇస్తారు. లేదు అంటే డైరెక్టర్స్, మేనేజర్స్ ఇంకొక కేటగిరీలో కూడా greencard వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి ప్రియారిటైజ్ థర్డ్. సో ఇలా స్టెప్ వైజ్ గ్రీన్ కార్డ్స్ ఇచ్చుకున్న తర్వాత లాస్ట్ వచ్చేసేసి ఇంకా మనలాంటి వాళ్ళకి అనమాట, H1B లాంటి వాళ్ళకి greencard అనేది వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. సో రిమైనింగ్ గ్రీన్ కార్డ్స్ అన్నీ ఎలా షేర్ చేస్తారంటే ఎవ్రీ కంట్రీకి ఈక్వల్గా 7% చొప్పున ఇస్తారనమాట.
సో నేపాల్ అయితే నేపాలు, పాకిస్తాను, లేదంటే యూరోప్ కంట్రీస్ ఎవరైనా కూడా ఈక్వల్గానే మన ఇండియన్స్తో పాటు ఈక్వల్గా వాళ్ళకు కూడా షేర్ వెళ్తుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే మన ఇండియన్స్ ఎక్కువ మంది వస్తున్నారు. మనకి ఎవ్రీ ఇయర్ 1 lakh స్టూడెంట్స్తో కూడా కలిపి 1 lakh అవుతున్నారు. సో ఎవ్రీ ఇయర్ అందరూ కలిపి ఇంకా చివరికి గ్రీన్ కార్డ్కి అప్లై చేస్తున్నారు కాబట్టి వెయిటింగ్ లిస్ట్ పెరిగిపోతుంది. సో మనకు వచ్చే గ్రీన్ కార్డ్స్ మహా అయితే ఒక 7,000 10,000 ఉంటాయి. సో ఎందుకంటే అన్ని కంట్రీస్కి ఈక్వల్గా వెళ్ళిపోగా మనకు కూడా అదే షేర్ వస్తుంది. కానీ మనం ఒక ఆల్మోస్ట్ 1 lakh వరకు ఉంటున్నాం ఎవ్రీ ఇయర్. సో అందువల్ల ఏంటంటే రీసెంట్ స్టడీ ఏం చెప్తుందంటే, రిపోర్ట్ ఒకటి వచ్చింది. సో ఆ రిపోర్ట్లో ఏం చెప్పారంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరైనా గ్రీన్ కార్డ్కి అప్లై చేస్తే మన ఇండియన్స్ వాళ్ళకి greencard రావడానికి 130 ఇయర్స్ టైం పడుతుందంట. మనకే కాదండి, ఈ మెక్సికన్స్కి అండ్ చైనీస్ కూడా దగ్గర దగ్గరగా అలాంటి టైమే పడుతుంది. సో ఎందుకంటే వాళ్ళు కూడా మనకులానే పాపులేషన్ ఎక్కువ ఇక్కడికి వచ్చేవాళ్ళు. సో అందువల్ల గ్రీన్ కార్డ్స్ ఇష్యూ చేసేవి వాళ్ళకి తక్కువ తక్కువ అయిపోతున్నాయి.
సో ఇన్ని ఇయర్స్ వెయిట్ చేసి మనకి ఆ greencard వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా అంటే, సో దాని గురించి మాట్లాడతాను. సో greencard వల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయి అంటే, మనకి మెయిన్గా H1B మీద కానీ L1 మీద కానీ అమెరికాకు వచ్చిన వాళ్ళు ఇష్టం ఉన్నా లేకపోయినా కష్టమైనా కూడా సాఫ్ట్వేర్ జాబే చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. సో చాలామందికి ఇష్టం లేకపోయినా ఉంటున్నారు అదే జాబ్స్లో. అదే మనకి greencard వస్తే మీరు ఎలాంటి జాబ్స్కైనా అప్లై చేసుకోవచ్చు అమెరికాలో. మనకి కొంచెం స్ట్రెస్ రిలీఫ్గా ఉన్న జాబ్స్లోకి అవే మనం స్విచ్ అయిపోవచ్చు. అండ్ ఇంక మనకి ఆపర్చునిటీస్ కూడా ఎక్కువ అనమాట. ఎక్కువ కాల్స్ వస్తాయి, ఇంటర్వ్యూ కాల్స్. ఎందుకంటే మనకి ఏదైనా జాబ్కి అప్లై చేయగానే జీసీ ఉంది, మీకు greencard ఉంది అంటే తొందరగా వాళ్ళు కూడా తీసేసుకుంటారు. సో మనకి H1B వాళ్ళకి తక్కువ కాల్స్ వస్తాయి అనమాట కంపేర్ చేస్తే సిటిజన్స్ మీద, అంతే కదా. సో అందువల్ల అదొక బెనిఫిట్. ఇంకొకటి వస్తే ఎడ్యుకేషన్ లోన్స్ మీ చిల్డ్రన్స్కి, లేదు అంటే ఇన్స్టిట్యూషన్ ఫీ తక్కువ ఉంటుంది. అండ్ greencard వచ్చిన తర్వాత మరి మీరే వేరే వాళ్ళకి ఎవరికైనా స్పాన్సర్ చేయొచ్చా అంటే చేయకూడదండి. greencard వల్ల మనం ఎవరికి స్పాన్సర్ చేయకూడదు. బట్ greencard వచ్చిన తర్వాత ఒక 5 ఇయర్స్ తర్వాత మీరు citizenshipకి అప్లై చేసుకోవచ్చు. సో ఆ 5 ఇయర్స్ తర్వాత మీరు సిటిజన్గా అప్లై చేసుకొని సిటిజన్గా మారిన తర్వాత అప్పుడు మీరు మళ్ళీ మీ బ్లడ్ రిలేషన్స్కి, మీ మదర్కి, ఫాదర్కి, బ్రదర్, మీ స్పౌస్ అలాంటి వాళ్ళకి మీరు మళ్ళీ greencard అనేది స్పాన్సర్ చేయొచ్చు. సో అది కూడా ఒక బెనిఫిట్ అనమాట. సో బై the time మనకు కూడా పేరెంట్స్ నీడ్ ఉంటుంది, డిపెండెన్సీ ఉంటుంది కాబట్టి మనం స్పాన్సర్ చేసి మనం తెచ్చుకోవచ్చు మన పేరెంట్స్ని మన దగ్గరికి. సో ఆ విధంగా అంటే మనకి రావాలే కానీ ముందు మనకి రావడానికే అన్ని ఇయర్స్ పడుతుంటే మనం ఇంకేం స్పాన్సర్ చేస్తాం వేరే వాళ్ళకి కానీ. అండ్ ఇంకొకటి, ఇక్కడ సిటిజన్స్ని ఎవరైనా మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళకి citizenship వస్తుందా అంటే, సో యా వాళ్ళకి, బట్ 3 ఇయర్స్ ఉన్న తర్వాత వాళ్ళకి greencard sponsor permanent residency sponsor చేయొచ్చు అనమాట. బట్ 3 ఇయర్స్ వెయిట్ చేసిన తర్వాత. అండ్ వాళ్ళు కూడా సేమ్ ఇలానే పర్మనెంట్ రెసిడెన్సీ వచ్చిన తర్వాత 5 ఇయర్స్ తర్వాత వాళ్ళు సిటిజన్గా మారుతారు. సో ఇది ఒక ప్రాసెస్ అనమాట. సో అమెరికాకి ఎలాంటి వీసాలతో వస్తారు, ఇక్కడ ఎలాంటి వీసాలతో వస్తే జాబ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేసి ఈ సంగతులన్నీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you.